హాయ్ అండి, నా పేరు లక్ష్మి. కోట్లు సంపాదించాలని ఉందా? అయితే కోట్లు ఎలా సంపాదించాలి, ఈ విషయం గురించి మీకు తెలియజేస్తున్నాను. అనగనగా ఒక ఊరు, ఆ ఊరు పేరు రాజమండ్రి. రాజమండ్రిలో ఉన్నాయమ్మా మనకి కోట్లు దొరికే ఉపాధిని, కోట్లు సంపాదించి ఉపాధిని చూపించే సత్యసాయి ఎంటర్ప్రైజెస్ అని ఒక ఆఫీస్ ఉంది, ఒక సంస్థ చూడండి ఉంది. అక్కడ బ్రాంచ్ మేనేజర్లుగా అక్కడ మనం డిపాజిట్ కట్టి జాయిన్ అయ్యి మన ఊర్లోకి వచ్చి మనం మహిళలకి ఉపాధి, మహిళలకి ఇంటి దగ్గరే ఉపాధి, నెల నెల మీకు శాలరీ ఇవ్వబడును అని ఒక మనం బోర్డు పెట్టుకొని మన ఊర్లో, మనం ఉన్న ఊర్లోనే మనం బ్రాంచ్ని స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేస్తే అది ఎలాగంటే, అందులో నా సత్యసాయి ఎంటర్ప్రైజెస్లో నా అనుభవాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది ఒక్క రోజులోనే చెప్పడానికి వీలు కాదు కాబట్టి డైలీ ఒక్కొక్క సీరియల్ మాదిరిగా ఎపిసోడ్లు ఎన్ని వస్తాయన్నది మనకు తెలియదు. చెప్పుకుంటూ పోతే ఎన్ని రోజులు అవుతుందో మరి నాకు తెలియదు. ఆ సత్యసాయి ఎంటర్ప్రైజెస్లో డిపాజిట్ కట్టి బ్రాంచి తీసుకున్నందుకు నేను సంపాదించిన కోట్లు ఏంటో, నాకు జరిగిన అనుభవాలు, నాకు తగిలిన దెబ్బలు, అవమానాలు మొత్తం అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మొదట ఏం చెయ్యాలంటే, మనము బ్రాంచి తీసుకోవాలనుకుంటే బ్రాంచ్ ఎందుకు తీసుకోవాలనుకుంటాము, బ్రాంచ్ ఉద్దేశం ఏంటి? మహిళలకి ఇంటి వద్దనే ఉపాధి కల్పించబడును, ప్రతి నెల మీకు శాలరీ ఇవ్వబడును. ఇది అది మరి మనకి ఎవరికైనా నచ్చుద్ది కదా, మనం మహిళలం కదా, మనం ఉపాధి పొందుతూ ఇంకా వందల కొద్దీ ఎంతమంది జాయిన్ అవుతారు, ఎంతమంది ఉపాధి కోసం వస్తారన్నది మనకు తెలియదు కదా. అంటే ఫ్రీగా ఇచ్చేది కాదు కదా, వాళ్ళకి ఇంటికి మనం ప్యాకింగ్ చేయమని.